హాయ్ గైస్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసినాను. అలాగే టమోటా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ కట్ చేసుకున్న టమోటాకాయలు, ఆనియన్స్, మిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండ్ కరివేపాకు, మళ్ళీ కొద్దిగా సాల్టు, నెక్స్ట్ మిర్చి పౌడర్, పసుపు, నెక్స్ట్ వచ్చేసరికి గరం మసాలా, ధనియా పౌడర్. ఇవి అన్నమాట టమోటా రైస్ కావాల్సిన పదార్థాలు. అలాగే మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలాగే కొద్దిగా అయితే ఉడకబెట్టుకునే రైస్, మనం ముందుగా రైస్ చేసి పెట్టుకుంటాం కదా, అదనమాట. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుందాము. తర్వాత అయితే ఇది మరి కొద్దిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడైతే మనము ఆనియన్స్ అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇది వేగిన తర్వాత మిగతాటి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా ఇది బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోండి. ఇప్పుడు మనము ఈ ఆనియన్స్ వేగే ముందు కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే ఇది వేయడం వల్ల త్వరగా వేగిపోతాయి అన్నమాట ఆనియన్స్ కట్ చేసుకునేవి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే వేగాలన్నమాట. ఈజీగా త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు ఇంట్లో. అలాగే ఇప్పుడైతే టమోటా అయితే వేసేసుకుంటున్నాను. ఈ టమోటా అయితే కొద్ది బాగా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట ఈ టమోటా మొత్తము. అప్పుడైతే మనం మిగతా మసాలా అయితే వేసుకోవాలి. అలాగే నైట్ టైమ్స్ రైస్ మిగిలిన లేదంటే త్వరగా స్కూల్ పిల్లలకి కానీ ఎవరికైనా త్వరగా చేసేయాలని ఇది చాలా ఈజీగా చేసేయచ్చు ఫైవ్ మినిట్స్లో. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడైతే ఈ టమోటా ఉడకాలి కాబట్టి మనమైతే ఒక మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మసాలా వేసుకుందాము. ఏమేం కావాలను కొద్దిగా గరం మసాలా అయితే ఇప్పుడు వేసుకుందాము. చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి ధనియా పౌడర్ అయితే వేసేసుకుందాము. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి. అంటే నేను కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి నాకు తగినట్టు వేసుకుంటున్నారు, మీరు రైస్ని బట్టి వేసుకోండి మసాలా. ఇప్పుడైతే కొద్దిగా మిర్చి పౌడర్ అయితే వేసేసుకుందాము.
నెక్స్ట్ అయితే మనం ముందే తీసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా, ఇవైతే వేసుకో ఇవి కూడా వేసేసుకుందాము. ఎందుకంటే అవి కూడా పచ్చివాసన లేకోకుండా వేగాలి కాబట్టి వేసేసుకుందాం అవి కూడా. చూడండి, ఫైనల్గా ఇవైతే వేసేసుకున్నాను అనమాట నేను. వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఎందుకంటే మసాలా అంతా ఇప్పుడు వేసినాం కదా, కొద్దిగా టైం తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ అయితే పెట్టుకొని ఇప్పుడు చూడండి ఇలా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనము పక్కన ముందుగా చేసి పెట్టుకునే రైస్ ఉంది కదా, అది వేసేసుకొని తిప్పుకోవడమే. ఫైనల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి రెసిపీస్ కోసం వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మనమైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాము. Thank you your support. అలాగే ఇంతవరకు అయితే ఎవరు సపోర్ట్ చేసినారో వారికి మనస్ఫూర్తిగా thank you అండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Finally tomato rice is ready. Thank you for watching. అలాగే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి please. Thank you your support. Finally thanks for watching.